ఏంటో ఎండాకాలం రాకముందే ఎండలు బాగా కొడుతున్నాయి, వానాకాలం రాకముందే వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. మనుషుల్లాగా కాలాలు కూడా చేంజ్ అవుతున్నాయి అన్నట్టయితే అనిపిస్తుంది. ఈ ఎండాకాలంలో పిల్లల కోసం ఏదైనా బెస్ట్ ప్లేస్ ఉంది అంటే స్విమ్మింగ్ అనే అనిపిస్తుంది అనమాట. సో దానికి సంబంధించిన ఈ స్విమ్మింగ్ ట్యూబ్స్ అయితే తీసుకున్నాం అనమాట. పిల్లలు ఇంకా చిన్న వాళ్ళే కాబట్టి దాంట్లో మునిగిపోతారు అనేసి ఇంకా ఇవి అయితే తీసుకున్నాం. ఇవి ఉంటే వాళ్ళకి సేఫ్టీ ఉంటుంది, వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేయగలుగుతారు అనమాట. సో ఇంకా ఇవైతే టూ తీసుకొని స్విమ్మింగ్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. వీళ్ళు అసలు ఎంతలాగా ఎంజాయ్ చేస్తారు అంటే అసలు తీసుకొచ్చిన దానికి వర్త్ అనిపిస్తుంది అనమాట. వీళ్ళతో పాటు చిన్నోడు చూడండి, అసలు వీడు కూడా భలే భలేగా ఎంజాయ్ చేస్తాడనమాట. వాడి కోసమే వెళ్ళినట్టు, వాడికి అసలు మేము టికెట్ తీసుకోము ఏం తీసుకోమన్నమాట. హ్యాపీ వాళ్ళకే తీసుకుంటాం కానీ వాళ్ళకన్నా వీడు ఎక్కువ ఎంజాయ్ చేస్తాడు, భలే హ్యాపీ అనిపిస్తుంది. ఈ సమ్మర్లో ఏ ప్లేస్కి వెళ్ళినా పిల్లలు ఖచ్చితంగా కొంచెమన్నా కొంచెం ఇబ్బంది పడతారు, కానీ స్విమ్మింగ్ మాత్రం వాళ్ళు ఇచ్చిన టైం వరకు మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట, ఒక్క వన్ మినిట్ కూడా వేస్ట్ చేయకుండా. సో ఇంకా స్విమ్మింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చేసరికి మా వాళ్ళైతే ఈ స్వీట్స్ రెడీగా ఉంచారనమాట. సో నాకు ఇవి రెండు ఇష్టము, కలాకండ్ ఇంకా మోతిచూర్ లడ్డు. ఇంకా ఇవైతే తినేసి నైట్ డిన్నర్ కూడా కంప్లీట్ చేసుకొని మా ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. ఇవి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ వీడియోస్. మళ్ళీ మా ఇంటి దగ్గర ఒక ఫోర్ డేస్ ఉన్నానో లేదో మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయినా అనమాట. మళ్ళీ అక్కడ నుంచి మా ఇంటికి రావడం, మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అట్లా తిరగడమే సరిపోతుంది అనమాట. సో అందుకనే రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేకపోతున్నా.